ఎవర్రా అది?
నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి.
అది తెలుస్తుంది. ఈ ఊరికి ఎందుకు తీసుకొచ్చావు?
నా ఊరికి నేను వచ్చా, అందులో తప్పే ఉంది?
ఊరికి తీసుకురావడం తప్పు కాదురా, ఇలా మా పరువు పోయేలాగా ఇక్కడికి తీసుకురావడం తప్పు.
అది మీ దృష్టిలో తప్పు కావచ్చు, నా దృష్టిలో కాదు. అయినా పిన్ని ఊరికే గొడవ చేయకు. నా బాధ్యతగా మీకు చూపించడానికి నేను తీసుకొచ్చాను.
ఏంట్రా చూపించేది? అడవి దాన్ని తీసుకొచ్చి అది దాని కట్టు బొట్టు చిచి.
అమ్మా, నేనిప్పటి వరకు అడవి బిడ్డనే, కానీ ఇక నుంచి మీ ఇంటి కోడలుగా మీ కట్టు బొట్టు ఆసారాలతో ఉంటానమ్మా.
ఆ ఉంటావు ఉంటావు. ఏంటి మీరే మాట్లాడరా? అందరూ నన్నే తప్పుగా అనుకోవాలా?
రే రామానుజం.
చెప్పండి పెద్దయ్యా.
నీకు వేరే చెప్పాలా? నీకు తెలియదా? అగ్రహారం కట్టుబాట్లు ఏం చెప్తున్నాయో అదే చెయ్యి.
అలాగే పెద్దయ్యా.
రే రామానుజం, ఈ రోజుతో కొన్ని బంధాలు తెగిపోయాయి, జరగాల్సింది చూడు.
అలాగే పెద్దయ్యా. రే వాసు, ఇక బయలుదేరు.
రాము, ఆవిడ చెలరేగిపోతుందని తెలుసు, ఆయన బంధాలు తెంపుకుంటాడని తెలుసు, నువ్వు మమ్మల్ని ఈ ఊరి నుంచి వెలేస్తావని కూడా తెలుసు. అన్నీ చెప్పే తీసుకొచ్చాను రా ఇందుని. పిచ్చెదవా.
పెద్దయ్య ఒకసారి చెప్పాడంటే
తెలుసురా, తెలుసు. అక్కడేమో వాళ్ళు బతకనియరు, ఇక్కడ మీరుండనియరు. కానీ బతకాలనుంటే ఎక్కడైనా బతికేయచ్చురా. ఇందు పద వెళ్దాం.
అన్నయ్య, అన్నయ్య నువ్వు వెళ్ళొద్దన్నయ్య.
వెళ్ళిపోతామమ్మా, మేము ఇక్కడుంటే ఊరికంతా ఇబ్బందే.
వదినా నువ్వైనా చెప్పొదినా.
ఏటేటి వదిన అన్నావా? ఏది మళ్ళీ అనమ్మా?
వదినా.
గాయత్రి ఇట్రా.
ఓ పెద్దాయనా, చిన్నపిల్లకున్న మనసు కూడా లేదయ్యా నీకు.
వదినా, నేను అప్పుడప్పుడు మీ ఇంటికి వస్తానే.
రా బంగారం.
నువ్వు లోపలికి వెళ్ళమ్మా, మేము వెళ్తాం. పద.
హ్మ్?
అయిపోయిందే?
అయిపోయింది.
అది సర్లే గాని అన్ని యుద్ధాల గురించి చెప్పినావు, మరి నీ శృంగార యుద్ధం గురించి చెప్పలేదే?
ఆ.
రే, దాని గురించి ఎవరన్నా చెప్తారా?
అబ్బా, మా కాడైతే అన్ని విషయాలు రాబడతావు, నీ విషయాలు అయితే పూర్తిగా చెప్పవా?
ఆ.
అవన్నీ కుదరదు, చెప్పాల్సిందే.
చెప్పాలి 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 చెప్పాలి.
చెప్పాలి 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 చెప్పాలి.
సరే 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 చెప్తాను. కళ్ళు మూసుకోండి, మూసుకోండి,
ఆ, మూసుకున్నాం.
మూసుకున్నాం.
చెవులు కూడా మూసుకోండి.
చెప్పు చెప్పు.
ఇదిగో సచ్చినోడా తాగా.
హీరు నా బంగారం ఎట్టున్నావే, ఈ మధ్య తెగ కళ్ళేకొచ్చొచ్చండవు తెలుసా?
ఏరా కల్లోనే మొత్తం కానించేస్తావా?
అప్పు ఇచ్చే తిన్నగానే వచ్చా, ఇంకా జీతం రాలే, అర్థం చేసుకో.
ఇదిగో కళ్ళప్పడుగు సీకులప్పడుగు, నా కొట్టు మాత్రం అప్పడకే.
నా బుజ్జి కదా, నా బంగారం కదా, అర్థం చేసుకోయే.
సచ్చినోడా సూపులతో సంపత్తావా? దా నీ పని చెప్తా. చూస్తావేంట్రా, తాగరా. ఇదిగో పాప సీకులు జాగ్రత్త, పాడు చేయక.
సర్లే.
కాలు తీర సచ్చినోడా. అలా కులుగుతున్నావేట్రా?
ఏయ్, ఏంటే కొత్తోళ్ళతో మాటలు?
మంచి సమయానికి వచ్చి పని చెడగొట్టినాడు.
గ్రహాంబెల్ ఫోన్ కనిపెట్టాడు మహానుభావుడు.
లేకుంటే ఈ శోభుగాడికి శోభనం అయిపోయేది. ఎందుకు కొట్టుకున్నట్టుంది? ఎట్లా ఒకటి ఇంటి దాకా బిగొట్టుకుంటే సర్లే. అమ్మా, ఏంది మందం బేదులు పట్టేట్టున్నాయి. మామ మామ కొంచెంసేపు ఈ బకెట్ నీళ్లు బాడకి తీసుకుపోతాండా, మళ్ళా తెచ్చిచ్చలే. ఆ చర్లు కానీ మా పండుగ నుంచి ఏమన్నా ఫోన్ వచ్చిందా?
పండుగ నుంచి ఏం ఫోన్ రాలేదే.
నేను చెప్పింది గుర్తుందా? నా పండు ఫోన్ వచ్చినప్పుడు నువ్వు యా పనిలో ఉన్నా నేను యాడున్నా గానీ నాకు వచ్చి చెప్పాలా, మర్చిపోకు మామా.
పండు ఫోన్ అట.
ఏమండి అబ్బా రండి.
ఇదొకటి. అందుకే వ్యాపారము ఇల్లు ఒకే చోట పెట్టుకోకూడదు. వస్తున్నా ఉండో.
దీన్ని అన్న చూసినట్టుండదే.
మా ప్రేమకు ఆ శంకరుడిచ్చిన ఆభరణంరా.
అయిపోయింది, మళ్ళా పోయి.
ఆగు తీసుకొస్తా.
గోకడం మొదలెట్టేశావరా?
యానికి అలా చూస్తాను?
పిల్ల పిటపిటలాడుతుంది కదరా.
పిల్ల కాదురా, ఇద్దరు పిల్లల తల్లిలాగా ఉందిరా. తప్పురా, కళ్ళు పోతాయి.
అయినా పర్లేదులే.
సిగ్గులేదురా నీకు?
లేదు.
ఈ ధూని ఏంద్రా నువ్వు జరగాని.
నీకేం తెలుసు నా బాధ? ఫాఫా, ఓ ఫాఫా, ఈరమ్మకు పెళ్ళయిందా? ఏం లేదు, వాళ్ళ మొగుడు ఈడు ఆడని ఉన్నాడేమో అని.
దాని వాలకం చూస్తుంటే అర్థం కావట్లా. దీని దెబ్బకు అలా ఆయన ఇప్పుడు శంకరగిరి మానేలు చెక్కేసి.
ఎవర్రా మాట? ఏం తెలుసు నీకు? ఏం తెలుసు? ప్రతి ఏడు ఏదో ఒకడు వాడమే.
ఈరమ్మ, నీ అమృతమైన చేతులతో ఒక చీకు మొక్క అందుకోవా?
పాప ఒకటి ఇదిగో.
సర్లే గాని నువ్వు పగులేనా లేకుంటే రాత్రి అంత అమ్ముతావా?
ఏ నువ్వు వచ్చి కొంటావా?
నువ్వు అమ్మాయిలే గాని యాజామునైనా వచ్చి కొంటా.
అబ్బో, అంత గొప్ప మనగాడివా? అది చూస్తా.
అక్క, తెలియనోళ్ళతో మాట్లాడేస్తున్నావు. ఇంతకీ ఎవరయ్యళ్ళు?
అవును కదా. రే, ఎవర్రా మీరు?
మేమా వాసుగాడి ఫ్రెండ్స్.
వాసుగాడి స్నేహితుల?
ఇంక లేదులా. ఏంటా మీ గోల?
ఏంటి కొత్తోళ్ళతో మాటలు?
మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అక్కడ వాసుగాడు ఏదో చూస్తుంటాడు. అసలే రాత్రి అయిపోయింది. వెళ్దాం పదా, లాగండి. ఒరే సిక్కు, సిక్కు, నా మాట విను.
ఒరే సిక్కు, ఆగురా. నన్ను
ఒరే బాబు, నా మాట విను నాయనా.
ఏంట్రీ దయ్యాలు చిత్ర విచిత్రంగా బిహేవ్ చేస్తున్నా, నేను వెళ్ళిపోతాను అంతే.
యాడికి పోయి పోయేది? అయినా వాసుగాడిని ఇట్లాంటి పరిస్థితుల్లో ఇచ్చిపెట్టిపోతావా? అయినా ఒక్కసారి ఆలోచించు, వాసుగాడు దెయ్యం దెయ్యం అంటావే, ఇంతసేపు మొత్తం తిరిగినోడు దెయ్యం పెట్టేస్తారా?
మీరు ఎన్ని చెప్పినా నేను ఉండు ఉండు ఉండరా.
రేయ్ రేయ్, వాడు ప్రాణాలు అడ్డు పెట్టి మనల్ని కాపాడాట్రా. ఇప్పుడు మనం బతుకున్నామంటే అది వాడు పెట్టిన భిక్ష. నువ్వు మనిషివేనారా? అదే వాడిని ఏదో చేసిందిరా.
విడిచిపెట్టి పోతా.
దాని చేతుల్లోంచి వాడిని ఎలా కాపాడాలో అది ఆలోచిద్దాంరా.
అవునరా, నేనేంటి ఇంత భయపడిపోతాను? నువ్వు చెప్పింది నిజమేరా. ఆడిని దాని దగ్గర వదిలేయడం తప్పురా. ఏదైతే అదైంది, ఆడిని ఇక్కడ నుండి ఎలాగైనా పట్టుకెళ్ళిపోతాంరా.
అదిరా మొగడు మాట, తీసుకుపోదాం.
నువ్వు వచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఎక్కడికి రా నా మొగుడిని తీసుకెళ్లేది?
ఇందు, ఎలాగైనా మా వాసుగారిని నీ దగ్గర తీసుకెళ్ళిపోతాం.
ఏ ఇక భయపడేది గీపడేదిలే, దేత్తడి పోచమ్మగుడే.
అవునా? రేయ్, నన్ను మా ఇన్ని ఎవరు విడదీలేర్రా. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోండి. పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేశారో మీ అంత చూస్తాను. మీరు కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు కూడా మమ్మల్ని విడదీయలేడురా. మీరెంత?
వాసుగా నీ నుంచి తీసుకోకుండా కదిలే ప్రసక్తే లే. ఏం చేసుకుంటావు చేసుకో, ఇది నా ఛాలెంజ్.
ఏంట్రా మీ బోడి ఛాలెంజ్? ఎలా తీసుకెళ్తారో నేను చూస్తా.
బావా,
ఏంట్రా ఇప్పుడు వచ్చారు?
పెళ్లికి పిలిచినా రాలేదు, అందుకే నా బిడ్డను తీసుకొచ్చాను. నా బిడ్డను ఆశీర్వదించు బావా.
వద్దు, నేను అర్హతను కోల్పోయాను.
వాడు చేసిన పనికి నువ్వెందుకు బావా బాధపడతావు?
వాడు చేసిన పనికి ఊరందరినీ బాధిస్తోంది, కొంతమందిని చంపేసింది. అది చేస్తున్న పనుల వల్ల నేను మాట్లాడే అర్హతనే కోల్పోయాను.
ఎవరు మా ఇంటికి రాకండి, అసలు ఎవరు మాట్లాడకండి. ఆయనలో ఆయన కుమిలిపోతున్నారు.
సురేఖ, వాడేదో తప్పు చేశాడు, దానికి వాడు అనుభవిస్తున్నాడు, ఊరంతా అనుభవిస్తోంది. ఏమీ చేయలేని పరిస్థితి.
హా, అంతా మీ చేతకందను, నా కర్మ. చిచ్చి, పదవే లోపలికి.
సరే, బయలుదేరండి.
వస్తాం బావా, పదమ్మా పద.